అనేక రకాలుగా కార్యక్రమాలు తీసుకుంటున్నాము. ఎవరి స్వార్థం కోసం కానీ, ఎవరైనా కడుపు నింపుకోవడానికి కానీ ఈ కార్యక్రమాలు చేపట్టడం లేదండి. దయచేసి ఈ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు ప్రజల కోసము ఏదైతే ముఖ్యమంత్రి గారు హామీలు ఇచ్చి శంకుస్థాపనలు చేసి ఎక్కడిదక్కడ ఈ కొడంగల్ ప్రాంతం కానివ్వండి, కోస్గి ప్రాంతం కానివ్వండి, దుద్యాలు కానివ్వండి, దౌలతాబాద్ కానివ్వండి, ఈ అనేక రకాలుగా అనేక చోట్ల శంకుస్థాపనలు చేసి ఇవన్నీ కూడా మళ్ళీ యథాతథ్యంగా ఎక్కడికక్కడ క్లోజ్ చేసేసి కేవలం ఒక హకీంపేట అనే టార్గెట్ చేసుకొని ఆ హకీంపేటలో దాదాపు పదకొండు వందల ఎకరాల భూసేకరణ జరిపి అక్కడ ఉన్నటువంటి రైతులను మోసం చేసి లేదా వాళ్ళను విపరీతంగా ఇబ్బంది పెట్టి రకరకాలుగా హింసించి భూసేకరణ చేసిండ్రో అది ఫార్మా కంపెనీ కోసమై నిర్మా ఏర్పాటు చేసి తీసుకోవడం జరిగింది. అది కాకుండా పెద్ద ఎత్తున ఆడ పోరాటం చేస్తే ఈ ఫార్మా కంపెనీ వల్ల నష్టం జరుగుతుందంటని చెప్పి చెప్పడం వల్ల ఫార్మా కంపెనీ రద్దు చేసుకొని small scale industries corridor park అంటని చెప్పి మళ్ళీ ప్రకటించడం జరిగింది. ఈ కారిడార్ పార్క్ మరి అది కాకుండా మళ్ళా యథావిధిగా ఇక్కడ ఉన్నటువంటి కళాశాలలన్నీ కూడా అక్కడనే తరుతున్నాయంట, తరలిస్తున్నారంటని చెప్పి ప్రకటించడం ఎంతవరకు సమంజసం అంటని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇది సరైన పద్ధతి కాదు. కాడా ఇండస్ట్రియల్ పార్క్ ఎక్కడ ఏర్పాటు చేస్తారో మరి అది హామీ ఇవ్వకుండా ఈ శంకుస్థాన స్థాపనలు చేసినటువంటివి ఇవి ఏవి కూడా ఇక్కడ ఏం చేస్తున్నామంటని చెప్పి ఎక్కడిది ఏది కూడా సరైన సమాధానం చెప్పకుండా మీ ఇష్టపూర్వకంగా ఏదైతే నిర్మ నిర్మా ఏదైతే నిర్ణయం తీసుకుంటున్నారో అది సరైన పద్ధతి కాదు. ముఖ్యమంత్రి గారు ఒకసారి ఆలోచన చేయాలి. స్థానిక నాయకులు, ఈ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు బయటికి రాని ఎడల రేపు మీరేదైతే పోటీ చేస్తారో మీకు చాలా పెద్ద ఎత్తున నష్టం జరుగుతుంది. ఎందుకంటే ఈ కేవీ కేఏడి ఏదైతే నిర్మాణం చేసినామో మా స్వార్థ పూరితం కాదండి. దయచేసి అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మేము ఒకటే ఒకటి కోరుతున్నాం, ఈడ మీరు ఇచ్చినటువంటి హామీలు శంకుస్థాపనలు ఏవైతే చేశారో అవి నిలబెట్టుకోవాలంటే అని చెప్పి ముఖ్యమంత్రి గారికి విన విన్నవిస్తున్నాం. నాయనా, ఈరోజు మీరు ఏదైతే ప్రగల్భాలు పలికిండ్రో అవన్నీ అవన్నీ కూడా యథావిధిగా ఏ ప్లేస్లో శంకుస్థాపనలు చేసిండ్రో అదే ప్లేస్లో నిర్మాణం చేస్తారంటని చెప్పి లేని ఎడల కేడీపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున గ్రామ గ్రామాన ఉద్యమాలు నిర్మాణం చేస్తామంటని చెప్పి తెలియజేస్తూ ఈ ఇచ్చినటువంటి అధ్యక్షవర్గానికి ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు మన